Bhavatarangini Bhavishya YouTube channel ప్రేక్షకులకి స్వాగతం. మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా అండి? క్లాసిక్ బ్యూటీ పార్లర్ దగ్గర ఉన్నాము. ఇటీవల అందం, ఆరోగ్యం అనే అంశాల మీద చాలా ప్రాధాన్యత పెరిగింది. అయితే మనం ఒకసారి ఎన్నో సంవత్సరాలు అనుభవం ఉన్న క్లాసిక్ బ్యూటీ పార్లర్ లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి అనురాధ గారు, బాగున్నారా?
నమస్తే అండి ఉమా గారు, బాగున్నారా? రండి కూర్చుందాం.
కూర్చుందాం. అయితే ఒకసారి మన పార్లర్ అంతా ఒకసారి చూసేసి అప్పుడు వెళ్ళి కూర్చుందాంగా.
ఓకే అండి, ఓకే.
అనురాధ గారు, ఏంటండి ఇక్కడ ఏవో రెండు మిషన్స్ కనిపిస్తున్నాయి.
ఇది లేటెస్ట్ ఎక్విప్మెంట్ అండి. ఇది హైఫో అంటారు. దీనికి రింకిల్ ట్రీట్మెంట్స్ అనమాట. యాక్చువల్గా దీంట్లో కార్బన్ పీల్ అని, టాటూ అని, తర్వాత స్కిన్ టైట్నింగ్ అని అట్లా రకరకాలు వస్తాయి.
ఓ ఓకే ఓకే.
ఇది ఇది హెయిర్ ఇది పర్మనెంట్ హెయిర్ రిమూవింగ్ కూడా వర్క్ చేస్తుంది.
ఇది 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 ఓ అవునా?
నా మనకి లైఫ్ లాంగ్ పర్మనెంట్ రిమూవింగ్ అనమాట.
ఇంకా
హెయిర్ ఎక్కడైనా అన్వాంటెడ్ హెయిర్
ఇంకా మా ఇంకా మాటి మాటికి దాని గురించి ఆలోచించే పని లేదు.
ఆలోచించకుండా అన్వాంటెడ్ హెయిర్.
ఓ, ఆ ఫెసిలిటీ కూడా ఇచ్చారా?
ఇది ఇదండి లేటెస్ట్ ఎక్విప్మెంట్. ఇది హైఫో అంటారు దీన్ని. ఇది ఇప్పుడు మేము కొత్తగా ఒక త్రీ మంత్స్ బ్యాక్ దీన్ని పెట్టడం జరిగింది.
ఇది ఇది ఏంటి?
ఇది ఇది టైట్నింగ్ అండి. ఎస్, ఇది దీంట్లో కూడా ఇది కూడా సేమ్, కాకపోతే దానికంటే ఇది లేటెస్ట్ అడ్వాన్స్.
ఇది టైట్నింగ్ యాక్చువల్గా. దీనికన్నా అడ్వాన్స్ డెవలప్మెంట్ లేటెస్ట్గా.
అవునండి.
ఓకే అనురాధ గారు, ఈ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది?
నైంటీ ఫోర్ నవంబర్లో స్టార్ట్ చేశానండి నేను. నా నియర్లీ దగ్గర దగ్గర నా థర్టీ టూ ఇయర్స్ అవుతోంది.
బో, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మీకు.
అవునండి, చాలా. అప్పుడు నేను మా ఇంట్లో చాలా చిన్న రూమ్లో స్టార్ట్ చేశాను నేను. ఇక్కడ బన్ మచిలీపట్నంలో బ్యూటీ పార్లర్స్ ఏం లేవు, బాగుంటుంది పెట్టుకుంటే అని చాలా కష్టపడి చేశాను. అట్లా అట్లా నేను ఒక టూ త్రీ మంత్స్లోనే సక్సెస్ని చూశానండి. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు.
బాగుంది చాలా.
ఆ తర్వాత నేను రామానాయుడుపేటలో స్టార్ట్ చేయటం జరిగింది. రామానాయుడుపేటలో స్టార్ట్ చేశాక కూడా ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఒక టూ త్రీ మంత్స్లోనే దాన్ని అది చాలా మంచిగా రిజల్ట్ నాకు కనబడింది. అంటే సక్సెస్ని నేను చూశాను అక్కడ కూడా. సో నేను ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి కాస్మెటాలజిస్ట్ చేశాను కదా నేను, ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి ఎందుకు ఉండకూడదని నేను ఇక్కడ కొత్తగా ఒక ఫైవ్ ఇయర్స్ అయింది పార్లర్ పెట్టి నేను ఇక్కడికి వచ్చాను.
ఇది కొత్తగా ఫైవ్ ఇయర్స్ ముందు స్టార్ట్ చేశారు. అంటే మీకు చాలా ఇంకా బ్రాంచెస్ చాలా ఉన్నాయా?
ఇది ఉన్నాయండి. ఇప్పుడు లేటెస్ట్గా నేను ఒక వన్ మంత్లో నెయిల్ ఆర్ట్ స్టూడియో కూడా స్టార్ట్ చేయబోతున్నాను. సో thank you అండి, Thank you అండి, thank you.
కంగ్రాచులేషన్స్ అండి ముందుగానే. అందంతో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యం కదా, దానికి మీరు ఎలాంటి హెర్బల్ ప్రోడక్ట్స్ వాడతారు?
మంచి క్వశ్చన్ వేశారు మీరు. అసలు మంచిగా అందంగా ఉండాలి అనుకుంటే మనకి first of all healthy food తీసుకోవాలి. వాళ్ళు హెల్దీ ఫుడ్ తీసుకుని మంచి ఫ్రూట్ జ్యూసెస్ తాగి మంచి హెల్దీగా ఉండేట్టుగా ఫుడ్ చూసుకుని వాళ్ళు తింటే, ఆ తర్వాత మా దగ్గరకు వస్తే మేము ఏదైనా మంచి ప్రోడక్ట్ తోటి వాళ్ళకి ఇంకా మంచిగా కాన్ కాన్ఫిడెంట్ లెవెల్స్ వాళ్ళకి పెరిగేట్టుగా చేస్తామండి. మంచి హెర్బల్ ప్రోడక్ట్స్, ఆర్గానిక్ ప్రోడక్ట్సే వాడతాము. చాలా చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఏది సెట్ అవుతుంది, ఎలా సెట్ అవుతుంది అనేది చూసుకుని మరీ వాడతాం మేము.
అంటే వాళ్ళ స్కిన్ టోన్ని బట్టి వీళ్ళకి ఎలా చేయాలి, అంటే వాళ్ళ హెల్త్ కండిషన్స్ బట్టి వాళ్ళకి ఎలాంటి ప్రోడక్ట్ వాడాలి అనేది మీరు డిసైడ్ చేస్తారా? అంటే వాళ్ళని చూసి, క్లయింట్ని చూసి డిసైడ్ చేస్తారు?
అవునండి. వాళ్ళు ఒక్కొక్క క్లయింట్ వచ్చి మనకి మన దగ్గర మీరు ఈ ఫేషియల్ చేసేయండి మాకు అని అంటారు. మనం చేయకూడదు. వాళ్ళకి వాళ్ళ స్కిన్కి ఏదైతే సూటబుల్ అవుతుంది, వాళ్ళ స్కిన్కి మనం ఏదైతే చేస్తే వాళ్ళకి రిజల్ట్ వస్తుంది అనేది మనం గెస్ చేసి చేస్తాం.
అందం అంటే అసలు మీరేం నిర్వచనం చెప్తారు?
అందం అంటే అండి ఫుల్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా రెడీ అయితే బాగుంటాం మనం, ఉన్నంతలో ఎంత బాగుండాలి అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్రతి మనిషికి. ఇప్పుడు నన్ను చాలామందికి ఇప్పుడు కూడా ఎంతో చాలా మందికి చాలా ఎలా రెడీ అవ్వాలి ఏంటని తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు. అలాగా మమ్మల్ని ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఏదైనా డిగ్రీ కాలేజెస్ వాళ్ళు కానీ లాస్ట్ ఫైనల్ ఇయర్ వచ్చేసినప్పుడు వాళ్ళు ప్రతి ఇయర్ నన్ను పిలుస్తారు. వాళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్ళే టైం వచ్చింది, మీరు వాళ్ళని ఎట్లా రెడీ చేస్తే బాగుంటుంది అనేది చెప్పాలండి అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటారు. నేను చాలా చాలా కాలేజెస్కి ప్రతి ఇయర్ వెళ్తాను. అంటే ఇంటర్వ్యూస్ ఇంటర్ ఎంత చదువుకున్నా ఎంత ఎడ్యుకేటెడ్ అయినా కూడా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు మన అందం కూడా ఒక మెయిన్ రోల్ పార్ట్ అవుతుందండి. వాళ్ళని మనం చూడంగానే వాళ్ళకి అట్రాక్టివ్గా కనబడితే, వాళ్ళు నీట్గా కనబడితే ఉన్నంతలో వాళ్ళకి ఆ జాబ్ కూడా వాళ్ళకి ఇవ్వాలి అనిపించేట్టుగా ఉండాలి. సో అందం అంత ఇంపార్టెన్స్ ఉంటుంది.
అంటే ఒక పెళ్ళికి వెళ్ళాలంటే ఎలా అలంకరించుకోవాలి, ఒక పార్టీకి వెళ్ళాలంటే ఎలా అలంకరించుకోవాలి, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఎలా అలంకరించుకోవాలి, వీటన్నింటి తేడాలతో మీరు అందరికీ మంచి ట్రైనింగ్ ఇచ్చి ఎవరిని ఎలా తయారు చేయాలో అలా చెప్పి తయారు చేస్తారు.
అవునండి, అలాగే తయారు చేస్తాం. ఇప్పుడు పెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళినట్టుగా పెళ్ళికి వెళ్ళలేరు కదా, పార్టీకి వెళ్ళినట్టుగా పెళ్ళికి వెళ్ళలేరు కదా, అలా వాళ్ళకి అలాగే కోర్సులు కూడా మేము ఇస్తూ ఉంటాము.
ఎగ్జాక్ట్లీ.
ఆ కోర్సెస్ కూడా ఉంటాయి మా దగ్గర.
అంటే మీరు ఇప్పుడు కోచింగ్ మీరు ట్రైన్ చేస్తారా? మీ దగ్గర శిష్యులు కోచింగ్ తీసుకుని మీ ఫాలోవర్స్ తయారవుతున్నారా? మీరు శిక్షణ ఇచ్చి తయారు చేస్తున్నారా?
చాలామంది చాలా చాలామంది మేడం. అసలు మేము ఇప్పటికి ఒక థర్టీ థర్టీ ఇయర్స్లో మా దగ్గర ఒక six seven hundred members training అయ్యి బయటకు వెళ్ళారు.
అబ్బా, తయారయ్యారు మీ దగ్గర?
అవునండి, అందరూ కొంతమంది యూఎస్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆస్ట్రేలియా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పక్క పక్కన ఊళ్ళోళ్ళు ఉన్నారు. చాలామంది నా దగ్గర ట్రైన్ అయ్యి వాళ్ళ వాళ్ళుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడటానికి ట్రై చేస్తూ చాలామందికి నేను ఈ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది,
శిక్షణ ఇచ్చి ట్రైన్ చేసి తయారు చేశారు అయితే.
చేశానండి.
చాలా గుడ్, బాగుందండి.
ఓ రకంగా చెప్పాలంటే నేను ఇన్ని పార్లర్స్ రన్ చేస్తున్నాను అంటే కనుక నా స్టాఫే నాకు మూల కారణం అండి. నా దగ్గర నన్నే నమ్ముకుని ఈ థర్టీ టూ ఇయర్స్లో నన్ను నమ్ముకుని వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా నాతో పాటే జర్నీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు లేకపోతే నా పార్లర్స్ లేదు, నేను లేను. నేను ఉన్నా లేకపోయినా వాళ్ళ పార్లర్ అనుకుని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా చాలా వాళ్ళ మీద నేను డిపెండ్ అయ్యానేమో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. సో వాళ్ళందరికీ వాళ్ళందరికీ నేను చాలా చాలా ఈ సందర్భంగా నేను వాళ్ళందరికీ చాలా thanks అని చెప్తున్నానండి.
ఈ రంగంలో మీరు చాలా అనుభవజ్ఞులు కాబట్టి చాలా విషయాల్ని మాకు మా Bhavatarangini Bhavishya యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి తెలియజేశారు. మీకు ధన్యవాదాలు అనురాధ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
Thank you so much అండి.